శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? ఈ పాటికి కొంచెం హడావిడి, టిఫిన్స్ హడావిడి అది అయ్యి ఉంటుంది అనుకుంటున్నాను. సెలవులే కాబట్టి లంచ్ బాక్స్ల హడావిడి ఉండదు. అయితే ఇప్పుడు యుద్ధం అది మొదలైంది కదండి. నిన్న విజయలక్ష్మి గారని మన ఛానల్ సభ్యురాలు ఆవిడ రోజు పారాయణకి అది వెళ్తారట. అక్కడ చెప్పారట, ఈ యుద్ధ సమయంలో రోజు సాయంత్రం 6 గంటలకి రోజు 3 సార్లు లక్ష్మీ కరావలంబ స్తోత్రం చదివితే చాలా మంచిది. తర్వాత పానకం నైవేద్యం పెట్టమని. మీరు చదువుతూ ఉంటారు, స్తోత్రాల గురించి చెప్తూ ఉంటారు కదండి, అందుకని చెప్తున్నాను. అలాగే మన ఛానల్ వాళ్ళందరికీ కూడా చెప్పండి అన్నారు. అలాగే తప్పకుండా అన్నాను. మీరు అందరూ నిన్న కామెంట్ చూసుంటారు, లేదా అందరూ ఎవరికి వీలైతే వాళ్ళు ఆ లక్ష్మీ కరావలంబ స్తోత్రం చదవండి. అసలు లక్ష్మీ నరసింహుని తలుచుకుంటే చాలా మంచిది. అయితే ఆయన శత్రువుల్ని చీల్చి చెండాడడంలో ప్రథముడు కదా మరి, అందుకని ఆ స్తోత్రం ఎవరికి వీలైతే వాళ్ళు తప్పకుండా చదువుకుని పానకం నైవేద్యం పెట్టండి. నిన్న నేను ఒకటి చూశాను, పాకిస్తాన్లో ఉంది ప్రహ్లాదుడు ప్రార్థిస్తే ఆయన ఉద్భవించి హిరణ్యకశిపుడిని సంహరించిన అసలు ఇది అక్కడ ఉంది అని చూపించారు ఒకళ్ళు యూట్యూబ్లో. అది వాళ్ళు కసి కొద్దీ ఆ గుడిని అది ధ్వంసం చేసి డంప్ యార్డ్ కింద చేశారు, అది చూపించడం జరిగింది. కాకపోతే చాలామంది అహోబిలంలో జరిగింది ఇది అంటారు, ఆయన స్తంభం నుంచి ఉద్భవించడం ఇదని. మిగతా చాలామంది సింహాచలంలో అంటారు. మరి ఏది పూర్తిగా నిజం మనకు తెలీదు. ఎక్కడైతే ఆయన భక్తవరదుడు, భక్తుల కోసమే ఉద్భవించాడు ఆయన, ప్రహ్లాదుని కోసమే. అందుకని అందరూ ఏమాత్రం వీలైనా లక్ష్మీ కరావలంబ స్తోత్రం చదవండి, విజయలక్ష్మి గారు చెప్పినట్టు చెయ్యండి. అది ఈ యుద్ధం శాంతియుతంగా ముగిసిపోవాలి, ఇక్కడైనా ఇంకా నష్టాలు రాకుండా అని ఎవరు ఏ ప్రజలకైనా సరే అని కోరుకుంటున్నానండి. నిన్న కొంచెం ఆవేశంగా నేను వీడియో చేశాను కదా, ఫోర్జరీ సంతకాలు పెట్టిన వాళ్ళు అలాంటివి చేస్తే అన్యాయం తప్ప మిగతావి వాటికి ఊరుకున్నా సరే అలాంటి నిందలేస్తున్నారని. అది ఎక్కడో జరగలేదండి. ఆ ఫోర్జరీ సంతకాలు, ఆస్తులు ఇలాంటివన్నీ మా జీవితంలోనే జరిగాయి. నేను ఇప్పుడు ఎందుకు బాధపడుతున్నాను అంటే, మా వారి గౌరవాన్ని నిలపడం కోసం నేను నా కన్న తల్లిదండ్రులకు కూడా చెప్పలేదండి. నాన్నగారు కూడా అనిపించదు, అంటే అవన్నీ పెద్ద గొడవలకి దారితీస్తాయి, ఎందుకు మనకి ప్రాప్తం లేనిది మనకి రాదు అనే ఒక స్వభావం నాకు ఉందండి. ప్రాప్తం ఉంటేనే మనం దాన్ని అనుభవించగలుగుతాం, ప్రాప్తం లేనిది మనకి రాదు అని.
అని మా వారి గౌరవం ఎక్కడ పోతుందో అందులో ఆయన బాధ్యత ఉంది అని చెప్పి నేను చెయ్యలేదు. మేమే పోగొట్టుకున్న వాళ్ళం, మేమే ఆస్తులు అవి. నా కన్న తల్లికి చెప్పలేదండి నేను. మా అమ్మగారు నాకు ఎంత అలవాటు అని మీకు చెప్తాను కదా. ఇప్పుడు మా అమ్మగారు ఉన్ననాళ్ళు నాకు అనిపించేది కాదు. మా అమ్మ పోయిన తర్వాత అయ్యో అమ్మకి నా కడుపులో బాధ చెప్పకుండా అవతల మనుషులకు అంత విలువిచ్చానే నేను. మా వారికే కాదు, ఆయనకు సంబంధించిన వాళ్ళకు కూడా అంత విలువిచ్చాను. వాళ్ళకి వాళ్ళు ఏం విలువ నిలిపారు? కన్న తల్లికి నా కడుపులో బాధ చెప్పుకోలేకపోయానే అన్న బాధ నన్ను ఏంటో ఈ మధ్య తెగ దహించేస్తుందండి. అయ్యో అమ్మ నీకు నా కడుపులో బాధ చెప్పుకోలేకపోయాను అన్న బాధ నన్ను చాలా మానసికంగా కుంగదీస్తోందండి. ఎవరుంటారు అలాగా గొడవలు పెట్టేసుకుంటారు? పెద్దవాళ్ళకి చెప్పి గొడవలు పెట్టేసుకోరా? భగవంతుడు నాకు ఇచ్చిన స్వభావం వల్ల ప్రాప్తం లేనిదే రాదు అన్న కేవలం స్వభావం. కానీ ఆ స్వభావం నాకు ఏమి ఇచ్చింది? ఎవరైతే వల్ల అయితేనేమి నష్టపోయామో వాళ్ళదే మాట, వాళ్ళదే ఇది రాజ్యంలా అయిపోయింది. అందుకని ఎవరు కూడా పొరపాటును కూడా మన నీడని మనమే నమ్మకూడదంటారు. ఏ మనుషుల్ని ఎప్పుడు జీవితంలో నమ్మకండి అసలు. అది సదా భగవంతుడే మనకి తోడు అనుకోండి అంతే. ఎందుకు చేశాడో ఆయన, గత జన్మలో ఎవరినైనా అలా మేం చేసామేమో మోసం, అందుకు జరిగిందేమో. ఇప్పుడు మోసాల ప్రసక్తి, ఆస్తుల ప్రసక్తి కూడా కాదు. కన్న తల్లితో నేను కడుపులో బాధ చెప్పుకోలేదు, అవతల వాళ్ళకి అంత వెయిట్ ఇచ్చాను, ఆ జ్ఞానం వాళ్ళకు ఉండాలి. నేను చెప్పలేదని కూడా వాళ్ళకి తెలుసు. చెప్పిన రోజున తల్లికి కానీ తండ్రికి కానీ చెప్పిన రోజున అది రాద్ధాంతం అవుతుంది కదా. ఏ రాద్ధాంతం అవ్వలేదు, మా అమ్మున్ననాళ్ళు కూడా అవతల మనుషులకి ఎంతో విలువ ఇచ్చింది అంటే దాని అర్థం ఏంటి? నేను చెప్పలేదనే కదా. అయ్యో అమ్మకి చెప్పుకోలేదే, నా కడుపులో బాధ అమ్మకి చెప్పుకోలేదే అన్న బాధ నన్ను ఎంతో దహించేస్తోందండి. అందుకోసం నిన్న నేను కొంచెం ఆవేశంగా చేయడం అయింది, మీతో పంచుకోవడం కూడా అయింది ఆ వీడియో. కొంతమంది అనుకోవచ్చు ఈవిడ సోదంతా మనకెందుకు చెప్తుంది అని. కాదు, ప్రతి సోదని కాదు, ప్రతి ఒక్క మనిషి జీవితంలోంచి ఒక నీతి ఉంటుందండి. ఆ నీతి కోసం నేను చెప్పాను. నా బాధ ఏదో మిమ్మల్ని చెప్పి ఇబ్బంది పెట్టాలని చెప్పలేదు. మనుషుల్ని నమ్మకండి, మన నీడను కూడా మనం నమ్మని కలియుగపు రోజులు ఇవి. మనుషుల్ని నమ్మకండి. డబ్బు విషయంలో ఎప్పుడూ ఏమరపాటుగా ఉండకండి. ఏదో ముష్టి పడేసినట్టు ఇప్పుడు అలా జరిగినందుకు ఇప్పుడు ఏదో ఇచ్చాం కదా అంటారు. ఎవరిది ఎవరికి ఎవరు ఇచ్చారు? ఎవరిది ఎవరికి ఎవరు ఇచ్చారు?
ఇది అసలు ప్రశ్న. అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు, నన్ను ప్రార్థనలు పెట్టి వాళ్ళు పెడతారు. ఎవరిది ఎవరు ఎవరికి ఇచ్చారు అంతే, ఇంకా అంతకన్నా ఏమి చెప్పలేను. అది తర్వాత మా చిన్నబ్బాయి ఉన్నాడు కదండి, వాడు చాలా మొహమాటస్తుడు, సిగ్గరి. వాడు ఎక్కువ కల్పించుకుని ఎవరితోనూ మాట్లాడు. ఎవరైనా వాడితో మాట్లాడితే ఆపేక్షగా ఉంటే వాడు చాలా ఆపేక్షగా ఉంటాడండి. వాడంతట వాడికి చొరవ తక్కువ. నువ్వు ఆపేక్ష చూపించి ఏడవకుండా చిన్నప్పటి నుంచి వాడు ఆపేక్షగా లేడని ఏడుస్తున్నారు కొంతమంది. ఆపేక్ష చూపిస్తేనే కదండి, ప్రేమ చూపిస్తేనే కదా ప్రేమ వస్తుంది. నీ ప్రేమ చూపించకుండా అవతల నుంచి నువ్వు ప్రేమను ఎలా ఆశిస్తావు? అదే ప్రశ్నను అడిగినందుకు నేను చెడ్డదాన్ని అయ్యాను. అంతే కదండి, ఎప్పుడు ప్రేమ చూపిస్తేనే కదా ప్రేమ వస్తుంది. నీకు ప్రేమ కురిసిపోవాలా, నువ్వు అవతల వాళ్ళ మీద ప్రేమ చూపించవా? వయసుని బట్టి కూడా మనుషులు ప్రవర్తించాలండి. వయసు భగవంతుడు ఎందుకు ఇచ్చాడు? చిన్నవాళ్ళకి మనకి తేడా ఎందుకు ఇచ్చాడు? చిన్నవాళ్ళు ఏదైనా పొరపాటుగా ఉన్నా వాళ్ళు మనకన్నా చిన్నవాళ్ళు అని ఉండాలి. పెద్దవాళ్ళకి అగ్గగలాడిపోయి చిన్నవాళ్ళకి ఇదైపోరు కదా. వాడు నిజంగా చాలా నిర్మలమైన మనసు వాడిది, చాలా మొహమాటస్తుడు, నెమ్మదస్తుడు వాడు. వాడు ఎక్కువ ఏదైనా గొడవ గొడవ మాట్లాడినా చేసినా నాతోనే ఉంటాడు చనువు కొద్దీ. తర్వాత ఇప్పుడు భార్య, ఎవరికైనా అంతే కదా, భార్య తల్లి జీవితంలో ప్రధాన పాత్రలు అవే. ఇంకా తల్లి పాత్ర అయినా కొన్నాళ్లే ఉంటుందేమో కానీ మిగతా జీవితం అంతా భార్యతోనే ఉంటుంది. కానీ తల్లి ఈగో మీద చిన్నప్పటి నుంచి ఉన్న చనువు కొద్దీ తల్లితో ఉంటారు ఎక్కువ. ఏదైనా గొడవ చేసినా గట్టిగా మాట్లాడినా అలాగా భార్యతో ఉంటారు. కానీ వాడు బేసిక్గా ఎవరితోనూ వాడికి స్నేహితులు కూడా తక్కువ. కానీ ఎవరితోనైనా వాడికి చాలా మంచివాడు, మర్యాదస్తుడు అని పేరు కూడా ఉంది. నేను గొప్పగా చెప్పట్లేదు. మా పెద్దబ్బాయి అంటే అందరితో పులిహార కలిపేస్తాడు వాడు, అందరితోనూ చాలా కలుపుగోలుగా ఉంటాడు వాడు. వీడు తక్కువ. అలాంటి వాడి మీద ఎవరైనా ఏదైనా అనుకుంటే అది నిజంగా మహాపాపం అనమాట. వాడిని ఎవరైనా అనుకున్నారంటే, నా కొడుకుగా నేను చెప్పట్లేదు, నేను ఏదైనా నిష్కర్షగా మాట్లాడతాను. ఈ పిల్లలు ఆ పిల్లలు అని లేదు. చెప్పినా నా పెద్ద కొడుకు గురించి చెప్పలేదు, వాడు పులిహార కలుపుతాడు, అందరితోనూ ఇదిగా ఉంటాడని. కొంతమంది సిగ్గు ఉంటుంది, మొహమాటం ఉంటుంది. అదే వాడితో ఎవరైనా ప్రేమగా మాట్లాడితే బోల్డ్ ప్రేమను చూపిస్తాడు వాడు, చాలా ఆపేక్షగా ఉంటాడు. నువ్వు ఉండకుండా వాడి మీద నిందేసి చిన్న పిల్లాడి మీద చదువు ఇలా పూర్తయిందండి, పిల్లని ఇష్టపడ్డాడు అన్నాడు. సరే వాళ్ళు మన వాళ్ళే, ఆ పిల్ల బాగుంది, ఆ పిల్ల ఇద్దరు ఇష్టపడ్డారు, పిల్ల పిల్లాడని వాడు ఇష్టపడ్డాడని చిన్నప్పుడే చేసేసాం పెళ్ళి. వెంటనే ఉద్యోగం, వాడి బాధ్యతల్లో వాడు ఉన్నాడు. అలాంటి వాడి మీద నిందలు వేసి ఇష్టమైనట్టు మాట్లాడితే తల్లి ప్రాణం ఊరుకుంటుందండి? ఎవరి పిల్లలనైనా మనం అంటే ఊరుకుంటారా?
ఇదంతా మీకు చెప్పడం ఎందుకు అంటే ఛానల్ ముఖంగా అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది అని నేను చెప్తున్నాను. మీరు కూడా అర్థం చేసుకుని మనుషులు అయ్యో విజయ్ గారికి ఇంత బాధ కలిగింది అని మీరు అనుకుంటారు. నాకు బాధ కలిగింది అని మీ సానుభూతి కోసం నేను చెప్పడం లేదండి. మనుషులు ఇలా ఉన్నారండి, ఒక మంచి లేదు, మర్యాద లేదు, ఏమీ లేదు, ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. జీవితంలో ఆ రోజు చేసిన ఇప్పుడు ఎందుకు నాకు బాధ కలిగిందంటే నా పిల్లాన్ని అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడినారు. అదే మనుషుల గురించి కన్న తల్లితో కూడా నేను నా కష్టం చెప్పుకోకుండా కడుపులో పెట్టుకున్నాను. అయ్యో అమ్మకి చెప్పుకోలేదే, అమ్మకి చెప్పుకోలేదు, అమ్మ వెళ్ళిపోయింది. అదే ఎవరైనా తల్లికి బాధ చెప్పుకోకుండా ఉంటారా? అవతల వాళ్ళకి నేను అంత వెయిట్ ఇచ్చానా, అలాంటి మనుషులకి నేను అంత విలువ ఇచ్చానా అని ఈరోజు కుంగిపోతున్నానండి నేను. మీకు నా నీరసము, పని బాధ, ఇంట్లో పని ఇవన్నీ కాదు. నేను 10 రోజుల నుంచి బయట పడలేదు, ఓపెన్ అవ్వలేదు. కాకపోతే నా గుండెల్లో ఇలాగే పెట్టుకుని ఉంటే హార్ట్ అటాక్ అయినా వస్తుందేమో. నా తండ్రి, అది కూడా నా తండ్రి పూచి ఉంది, పెద్ద ఆయన ఏమైపోతారు నేను లేకపోతే అన్నిదితో ఎవరికైనా నేను షేర్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో మీతో చెప్తున్నాను. నా నీరసానికి నా బాధకి కారణం కన్న తల్లితో నేను నా బాధ చెప్పుకోలేదు, విలువలేని మనుషులకు విలువ ఇచ్చి నెత్తి మీద పెట్టుకున్నాను, తల్లితో నా బాధ చెప్పుకోలేదు, జరిగిన మోసం చెప్పుకోలేదు అని చెప్పాను. మా వారైనా సరే, మొగుడితో అయినా సరే అందరికీ విలువలు ఇచ్చేసి అందరినీ నెత్తి మీద పెట్టేసుకున్నాను. ఎంత అన్యాయం జరిగినా ఈరోజు ప్రాప్తం లేదు, లేనిది రాదు అని అనుకుంటున్నాను. ఏదో వాళ్ళు ఇచ్చింది ముష్టి పడేసినట్టు ఎవరి ముష్టి ఎవరికి పడేశారు అంతే. ఎవరిదేదో పోయిన వాళ్ళకి తెలుసు, వెళ్ళిపోయిన మనుషులకి తెలుసు. పైనున్న భగవంతుడు సాక్షిభూతుడు, ఆయన నేను ఎప్పుడూ నమ్ముతాను. నాకు బాధ కలిగినా నమ్ముతాను. బాధ ఎందుకో కలిగింది, బాధ పెట్టి ఉంటాను, బాధ కలిగి ఉంటుంది అనుకుంటాను తప్ప భగవంతుడి మీద నెపం నేను ఎప్పుడు వేయనండి. అది అలాగే నిష్కలమైన మనిషి మొహమాటస్తుడు అయిన నా కొడుకు మీద నిందేసిన ఆ నింద ఊరికే పోదు. అది చాలా తప్పు. నిండా 26 ఏళ్ళు 27 ఏళ్ళైనా లేని పిల్లాడి మీద మొదటి నుంచి అంతే. అది భగవంతుడు నాకు ఆడపిల్లలు ఇవ్వలేదు, ఇద్దరు కొడుకులనే ఇచ్చాడు. అది ఏమైనా నా తప్ప? కొంతమంది అది ఓర్వలేరు. ప్రతి నిందకి ఒక శిక్ష ఉంటుంది, అది ఎవ్వరు ఎప్పుడు మర్చిపోకూడదు. తీరు కూర్చుని అవతల మనిషి మీద నిందలు వేయకూడదు. ఇప్పుడు నేను ఫోర్జరీలు చేశారు, అన్ని ఆస్తులన్నీ పోయాయి అని చెప్పింది అక్షర సత్యం. ఆ ఫోర్జరీలు పెట్టి చచ్చిన వాడు కూడా మా వారి చేతిలో చెయ్యేసి నేను అన్ని ఫోర్జరీలు చేశాను, నీ సంతకాలు, నీ ఆస్తి అంతా పోవడానికి కూడా నేనే కారణం అని చెప్పి చచ్చిపోయాడు మా వారి చేతిలో చెయ్యేసి. ఆ కాగితాలు కూడా మాకు చూపించారు.
మా వారు వాళ్ళ వాళ్ళ మీద ఉన్న ప్రేమ కొద్దీ నా నోరు కూడా మూయించారు. సరే, మొగుడు గౌరవంలోనే నా గౌరవం కూడా ఉందన్న పూర్వకాలపు చాదస్తపు దానిలో నేను ప్రవర్తించాను. ఇప్పుడు అవన్నీ తవ్వుకున్నా రావు. నా తల్లికి నేను చెప్పుకోలేకపోయాను, అదే ఒక్కటే నాకు బాధ. ఎంతో మొహమాటస్తుడు నెమ్మదస్తుడు అయిన నా కొడుకు గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, అది నా బాధ. అది అంతకన్నా ఏమీ లేదు. పైనుండి చూసి వాడికి సర్వాంతర్యామి, ఆయనకు అన్నీ తెలుసు. ఏదో ఒక రోజు నా బాధకి ఒక బాధకు పరిష్కారం వచ్చి నేను ఎవరితోనూ కూడా నేనేం మాట్లాడేయాలని అనుకోవడం లేదు. నన్ను ఎవరు మెప్పించి మేకతోలు కప్పక్కర్లేదు, నేనే అందరికీ కప్పాను మెప్పించి, అందరితోనూ ఎంతో ఇదిగా ఉన్నాను. ఎందుకంటే నాకు కొంచెం మనుషులు పిచ్చి, నాకు అప్ప చెల్లెళ్ళు ఎవరు లేరని చెప్పాను కదా. మా అన్నయ్య మొదటి నుంచి వాడు దూరంగా ఉండేవాడు. అందువల్ల మా వాళ్ళంతా హైదరాబాద్లో ఉన్నారు. నేను కూడా హైదరాబాద్ పోయి ఉంటే వదిలిపోను, మా వాళ్ళు దగ్గరగా ఉందరు. మేము ఇక్కడ ఉండిపోవడంతో నాకు కొంచెం మనుషులు వెర్రి ఎక్కువలేండి. ఈయన అనేవారు అంత వెర్రి ఉండకూడదు అని చెప్తూ ఉండేవారు మావారు కూడా. ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి అని. మా వారు ఎక్కువ ఎక్కువ మాట్లాడరు. అంటే నేను పూసు మాట్లాడేస్తానని కాదు, కానీ కొంచెం మాట్లాడతాను. నేను మాట్లాడేదాన్నే మీకు తెలుస్తుంది కదా నా మాటలు బట్టేనా. అది నా 10 రోజుల నుంచి ఇంట్లో పని ఒక ఎత్తు, నా గుండెల్లో బాధ ఎత్తు. ఈరోజు మీకు రివీల్ చేశాను కదా ఏంటి అన్నది, బహుశా తగ్గుమొహం పట్టచ్చు. నా స్వవిషయం అంతా మీతో చెప్పి మిమ్మల్ని విసిగించానని ఏమీ అనుకోవద్దు. విజయ్ గారు నీరసంగా ఉన్నారు, విజయ్ గారు డల్గా ఉన్నారు అని మీరు అందరూ చెప్పడానికి ఇది కారణం. జరిగిన మోసాన్ని నా తల్లికి చెప్పుకోలేకపోయాను, అమ్మ వెళ్ళిపోయింది, అయ్యో అమ్మ లేదు అన్న బాధ. ఈరోజు ఈ చీర కూడా మా అమ్మగారిదే కట్టుకోవాలనిపించి కట్టుకున్నాను. బాధ ఏడుపు తన్నుకొచ్చేసినాయి నాకు మా అమ్మగారు గుర్తొచ్చి. అమ్మ నిన్ను మించింది నాకు ఎవరు లేరు, అయినా నేను నా కష్టాన్ని నీకు చెప్పుకోక అవతల వాళ్ళకి వెయిట్ ఇచ్చానమ్మా, ఎంత పొరపాటు చేశాను అని బాధపడుతున్నాను. అలాగే అమాయకుడు, అమాయకుడు అంటే అమాయకుడు అని కాదు, నెమ్మదస్తుడు మొహమాటస్తుడు అయిన నా కొడుకు మీద తీరు కూర్చుని నిందేశారు. అది చాలా తప్పు. రక్త సంబంధీకులు నాకన్నా రక్త సంబంధ వాళ్ళకు ఉండదా? రక్త సంబంధీకులు అయ్యుండి కూడా వాడి మీద వేశారు. కొంతమందికి అతిగా మాట్లాడడం వస్తుంది, కొంతమందికి అతిగా రాదు. నీ కడుపు కొట్టిన వాళ్ళ మీదే ఏమీ అనకూడదా? కొంచెం ఎక్కువ మాట్లాడి, నువ్వు మాట్లాడి చూడు, అప్పుడు మాట్లాడతాడో లేదో తెలుస్తుంది. నువ్వెందుకు మాట్లాడావు, నీకేం మాయరోగం?
నీకు ఇష్టమైన వాళ్ళు అయితే వాళ్ళు చీ అన్నా ముండా అన్నా ఇష్టమే కొంతమంది మనుషులకి. అందుకే అంటారు ఇష్టం రామ అన్నా కొంతమందికి బూతులాగే వినపడుతుంది, కొంతమందికి బూతు మాట్లాడినా రామ అన్నట్టే వినపడుతుంది. అది వాళ్ళ వాళ్ళ ఇష్టాలను బట్టి ఉంటూ ఉంటాయి ఇలాంటి మనుషులు. ఇలాంటి వింత మనుషులు ఎక్కడా ఉండరు, ఉంటారేమో కొన్ని చోట్ల. ఎందుకంటే నాకు ఇదివరకు 2-3 సార్లు కామెంట్లు వచ్చాయి. ఆ వాళ్ళ బాధలు వింటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అందుకని ఉంటారు, రకరకాల మనుషులు ఉంటారు ఈ లోకంలో. మనమే ఆచితూచి అడుగు వెయ్యాలి. ఈ వీడియో వైరల్ అయిపోయి బంధువర్గంలో నా వేంపు వాళ్ళు ఎవరు కాదు, అయ్యో విజ్జి గుండెల్లో ఇంత బాధ దాచుకుందా అనుకుంటారు. మిగతా వాళ్ళు చాలా శాపనార్థాలు పెట్టచ్చు, తిట్టిపోయచ్చు. ఎవరి పాపం వాళ్ళదే, ఎప్పుడూ కూడానండి, ఎవరి విషయంలో అయినా అంతే, ఎవరి పాపం వాళ్ళదే, భగవంతుడు ఉన్నాడు అంతే. ఇంతకన్నా నేను చెప్పేది ఏం లేదు. ఇవాళకి నా బాధను మీతో పంచుకున్నాను. ఒకటే బాధ, తల్లికి చెప్పుకోలేదు, నేను చెప్పుకోలేకపోయాను అని బాధ నన్ను అలా కొంగ తీసేస్తుంది ఒక 10-15 రోజుల నుంచి. ఎందుకంటే అర్హత ఉన్న వాళ్ళకే వెయిట్ ఇవ్వాలి, అందరినీ తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకోకూడదు. ఇది నా జీవిత అనుభవం ఈ మధ్య అయింది, అదే మీకు చెప్తున్నాను నేను. ఎవరిని ఎంతవరకు ఉంచాలో ఎంతవరకు నెత్తి మీద పెట్టుకోవాలో అలా అదే చెయ్యండి. అది ఇంతకన్నా చెప్పేది ఏమీ లేదు. మళ్ళీ రేపు ఇంకా మామూలు అయ్యి మాట్లాడడానికే ప్రయత్నిస్తాను. మిమ్మల్ని ఏమన్నా విసిగించి ఉంటే దయచేసి క్షమించండి. ఉంటాను మరి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, అక్కడ మాట్లాడుకుందామా. మీ స్నేహితురాలు, మీలో ఒకదాన్ని అనుకున్నాను కాబట్టి చెప్పాను. ఉంటాను, మీ విజయ పన్నాల.